Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే పనీర్ బిర్యానీ అండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి. నేను చేసిన ప్రాసెస్లో చేయండి. మనకి ఇంట్లో ఏదైనా అకేషన్స్ అయినా కూడా, లేకపోతే రిలేటివ్స్ వచ్చినప్పుడైనా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ముందుగా నేనైతే పన్నీర్ అయితే తీసుకున్నానండి. ఇదైతే 200 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను. అంటే ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. అంటే నేను మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులోనైతే కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్ ఇంట్లో రైస్ మనం వాడుకునే రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా నేను ఒక 2 గ్లాసెస్ రైస్ తీసుకొని ఒక 2 టైమ్స్ కడుక్కొని కొన్ని వాటర్ పోసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి ఈ రైస్ని. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లో 2 స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. అంటే మీరు ఎంతవరకు తినగలుగుతారో అంతవరకు స్పైసెస్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకుని ఒక 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 1 స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ బిర్యానీ మసాలా ఇవైతే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక 3 స్పూన్స్ పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి. మొత్తం అంటే పన్నీర్ ముక్కలకి ఈ మసాలాలు, కారము, ఉప్పు కారం అన్నీ పట్టేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో నేను ఒక 2 టమాటాలను అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పట్టుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం రైస్ కుక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో సగం వరకు అయితే వాటర్ తీసుకున్నానండి. దాంట్లో నేను ఆల్రెడీ సాల్ట్, కొంచెం ఆయిల్, బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాయలు, కొంచెం సాజీరా, 2 యాలకులు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని 2 పువ్వులు కూడా వేసుకొని ఆ వాటర్ని అయితే కొంచెం మరగనివ్వాలండి. ఈలోపు మనం పక్కన బిర్యానీ చేసుకునే గిన్నెనే పెట్టుకోవాలండి. కొంచెం మందంగా ఉండే గిన్నె అయితే మనకు చాలా బాగా వస్తుంది. ఇందులో నేను 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి బిర్యానీ అంటే బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ కదా, అందుకోసం అయితే నేను 2 ఆనియన్స్ని అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి పొడుగ్గా. ఇలా అయితే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ చేసుకోవాలి.
చూడండి, ఆనియన్స్ అనేటివి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఆయిల్ అనేది సరిపోకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. నాకైతే ఇదే ఆయిల్ సరిపోయింది. అందుకే ఇదే ఆయిల్లో మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీని అయితే ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టుకొని అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. ఈలోపు మనము వాటర్ అయితే చూద్దాము. వాటర్ అయితే మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లో వాటర్ అన్ని తీసేసి ఓన్లీ రైస్ మాత్రం ఇందులో వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా కుక్ చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మనకు ఒక 80% అయితే కుక్ అవ్వాలండి. ఆలోపు అయితే ఇటు చూద్దాము మనము. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలి పచ్చివాసన అయితే పోయి మంచిగా కుక్ అయింది కదా మనకు టమాటా పూరి అనేది. ఇప్పుడు దీన్ని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా మనం ముందుగా పక్కన పెట్టుకున్న పన్నీరు ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. చూడండి, మూత పెట్టుకొని దీన్ని కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది కూడా కొంచెం మంచిగా కుక్ అయిపోయింది కదా, మనకి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో పైన అయితే బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనము రైస్ అయితే చూసుకోవాలి. 80% అయితే కుక్ అయింది. చూడండి, ఇలా అనగానే విరిగిపోతే సరిపోతుంది. ఇలా జాలి గరిట ఉంటుంది కదా, దాని ద్వారా అయితే ఇలా లేయర్స్ లాగా అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే బ్రౌన్ ఆనియన్స్, తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర, మళ్ళీ రైస్. ఇలా స్టెప్ బై స్టెప్ అయితే అన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి.
చూడండి, మొత్తం రైస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు స్టెప్ బై స్టెప్ మొత్తం అయితే అలా చేసుకున్న తర్వాత మళ్ళీ పైన అయితే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం పుదీనా, మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మీకు నేనైతే కొంచెం కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి కొంచెం వీడియో కోసము. మీరు ఇంట్లో వరకు అయితే కలరు అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. తర్వాత ఒక 1 స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మూత అయితే పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని గ్యాస్ మీద మినిమం ఒక 15 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. పైన ఏదైనా అలా బరువు పెట్టండి, పెడితే మనకి బయటికి రాకుండా చాలా బాగా కుక్ అవుతుంది, దమ్ అవుతుంది అనమాట. చూడండి, 15 మినిట్స్ తర్వాత చూద్దాము ఎలా అయిందో. బట్ ఇంకొక 5 మినిట్స్ తర్వాత మాత్రమే మూత తీయాలండి. గ్యాస్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఇలా గరిటె పెడితే చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వస్తుందో. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, పనీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా tasty tasty yummy yummy paneer biryani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.